అనుభవించట కంటే, అదే డెబ్బై ఎనభై సంవత్సరాలు పాపభోగాలు అనుభవించట కంటే
దేవుని ప్రజలతో దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి
దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటం మేలని యోచించి
ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు.
ఫరో కుమార్తె యొక్క కుమారుని అనిపించుకోక
ఏలయనగా అతడు ప్రతిఫలము కలగబోవు బహుమానమందు దృష్టి ఉంచెను.
అతడు దేని మీద దృష్టించాడు చూడండి. ఇప్పుడుకిప్పుడు చూడండి, ఆ రోజున మోషే పరిస్థితి అని తెలుసా? ఆయన ఎస్ అంటే ఐగుప్తు రాజు, నో అంటే భయంకరమైన శ్రమలో నో అన్నాడు. ఎందుకో తెలుసా? అల్పకాల పాపభోగ అనుభవించుట కంటే క్రీస్తు విషయమై శ్రమ అనుభవించాడు. ఒకానొక రోజు వచ్చింది, మోషే చనిపోయాడని బైబిల్లో ఉంది, కానీ ఎక్కడ పాతి పెట్టాడో కూడా చరిత్ర లేదు. అమ్మా అందరికి వందనాలు. మోషే చనిపోయారు, కానీ ఆయన ఎక్కడ పాతి పెట్టారంటే చాలామంది భక్తులు చెప్తున్న మాట ఏంటో తెలుసా? మోషే చనిపోయిన తర్వాత సమాధి చేయటానికి మోషేని దేవుడు కొండ మీదకు తీసుకెళ్లి చనిపోయిన తర్వాత పరలోకం నుండి దేవదూతలే వచ్చి సమాధి చేశారట. ఎందుకో తెలుసా? ఒకవేళ ఆయన సమాధి కన్నా సమాజం ప్రపంచంలో ఉంటే ఇక అందరూ కూడా మోషే దేవుడు అంటారు. ఇప్పుడు దేవుడు మరుగు చేసేసాడు. నిజంగా ఒక పరిశుద్ధుడి సమాధి దేవదూతలు చేశారంటే అర్థం చేసుకోండి. ఒక పరిశుద్ధుడు చనిపోతే, మోషే చనిపోతే, మోషేని దేవుడు ఎన్ని సంవత్సరాలు సేవకు పిలిచాడు? నలభైలో పిలిచాడు. ఎవరు అవమానపరిచారు, నిందలు వేస్తున్నారు, పారిపోయాడు. మరలా ఎనభైలో పిలిచాడు. ఎనభైలో వచ్చి నలభై లాగా పనిచేశాడు. నలభై సంవత్సరాలు పనిచేశాడు. ఆ రోజున అతనికి ఉన్న పరిస్థితులను వదులుకున్నాడు. ఒకానొక రోజున వచ్చింది, ఆయన భాగ్యం ఎలా ఉందో తెలుసా? ఆ పరిశుద్ధుడు చనిపోతే దేవదూతల చేతుల చేత సమాధి చేయబడ్డాడు. ఎంత కృప అండి. అంటే మీరు అనొచ్చు, అసలు ఆయన చనిపోయిన రోజున ఆయన సమాధి చేయటం కూడా ఒక మనిషి లేడా? లేదు లేదు, దేవునికి ఇష్టం లేదు. ఆ పరిశుద్ధుడిని ముట్టుకోవటానికి దేవుడికి ఇష్టం లేదు. ఆ పరిశుద్ధుడు మనుషుల చేత సమాధి చేయబట్టం దేవునికి ఇష్టం లేదు. ఇంకా నేనైతే అంటాను, మరి ఇక నా భాషలో నేను అంటాను, అతను మరి నిజంగా చనిపోయాడని బైబిల్లో ఉంది, కానీ ఈ రోజుకి సమాధి ఎక్కడుందో కూడా ఎవరికి తెలియదు. కానీ చాలామంది సమాధులు ఉన్నాయి. అబ్రహాముది ఉంది, ఇస్సాకుది ఉంది, వారి భార్యలు ఉన్నాయి, యాకోబు ఉన్నాయి, వారి భార్యలు ఉన్నాయి, అందరి ఉన్నాయి, కానీ ఆయనదే లేదు. ఏం జరిగింది ఏమో. ఆయన నేను అంటాను డైరెక్ట్గా తీసుకెళ్ళిపోయారేమో ఎక్కడికి. కానీ ఈ లోకంలో రాజరికం కోరుకున్నాడా? క్రీస్తు విషయంలో నలభై సంవత్సరాలు శ్రమ కోరుకున్నాడా? ఎంతకేంటి, ఈ నలభై సంవత్సరాలు కూడా ఎనభై సంవత్సరాల వయసులో వచ్చి నలభై సంవత్సరాలు పరిచర్య చేస్తుంటే ఒకడు సనుగుతున్నాడు, ఒకడు గొనుగుతున్నాడు, ఒకడు దూషిస్తున్నాడు, ఒకడు మాటలు మాట్లాడుతున్నాడు, ఒకడు విరుద్ధంగా మాట్లాడుతున్నాడు. అరే నువ్వు ఎందుకు తీసుకొచ్చావురా అంటాడు మరొకడు.
నీ వల్లే మాకు ఈ శ్రమలు అంటాడు మరొకడు. ఎన్ని నిందలు పడ్డాడు, ఎన్ని అవమానాలు పడ్డాడో, ఎన్ని కష్టాలు పడ్డాడో, తల వంచుకొని తన పౌరస్థితిలోనికి వెళ్ళిపోయాడండి. తన స్థితికి వెళ్ళిపోయాడు. అది కదా దేవుడు కోరుకుంటున్నది. ఈ మాటలు చెప్తున్నా కూడా నీ కళ్ళంబట నిద్ర వస్తుందనంటే నువ్వు ఖచ్చితంగా ఏడకెళ్ళిపోతావు, నీకే తెలియాలి. యేసునామమున. నిజంగా ఎంత కృప అండి. ఇప్పుడు మనం పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? అమ్మా ప్రభు ఒక మాట చెప్పాడు, ఇటు చూడండి. మనము పరలోక రాజ్యానికి వెళ్ళాలంటే ఈ కన్ను ఆటంకపరిస్తే ప్రభు ఏం చెప్పాడు తెలుసా? కన్ను పీకై. ఏంటి? రెండు కళ్ళతో పరలోక రాజ్యంకి వెళ్ళే కంటే ఒంటి కంటితో పరలోక రాజ్యానికి వెళ్ళటం మంచిది. రెండు కళ్ళతో నరకానికి పోయే కంటే ఒంటి కన్నుతో రాజ్యానికి వెళ్ళటం మంచిది. ఒకవేళ ఈ శయ్య నిన్ను అభ్యంతరపరుస్తుందా? ప్రభు చెప్పిన మాట, రెండు చేతులు కలిగి నరకానికి వెళ్ళటం కంటే ఒంటి చేతితో నరకానికి పరలోకానికి వెళ్ళిపో. ఒకవేళ ఈ కాలు నిన్ను అభ్యంతరపరుస్తుందా? రెండు కాళ్ళతో నరకానికి పోయే కంటే ఒక కాలు తీసేసుకొని ఒక్క కాలుతో పరలోకానికి వెళ్ళు. అంటే ఇప్పుడు అర్థం ఏంటి? ఇప్పుడు మనం పరలోకానికి వెళ్ళాలంటే ఏం చేయాలి? కన్ను అభ్యంతరపరిస్తే కన్నుని యంత్రకు నువ్వే ఏలు పెట్టేసుకొని, ఎంత నవ్వారండి అటకారంగా. అమ్మ వాక్యం ఉందరా ఒకసారి చదువు నాన్న, నవ్వేస్తున్నారు ఈ మాటలకే. మత్తయి సువార్త, మార్కు సువార్త నాలుగో అధ్యాయం నలభై మూడు నుంచి కొన్నిసార్లు కొన్ని మాటలు చదవమ్మా. మార్కు సువార్త తొమ్మిది నలభై మూడు నుంచి కొన్ని మాటలు త్వర త్వరగా చదువు, ముగించేస్తా.
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
నీ చెయ్యి నిన్ను అభ్యంతరపరిచిన ఎడల ఏం చేయాలి?
దానిని నరికివేయుము.
నీ చెయ్యి ఎన్నిసార్లు అభ్యంతరం పెట్టింది నిన్ను? ఎన్నిసార్లు నీ చెయ్యి అభ్యంతరంగా ఉంది నీకు? ఎందుకు నరికేయమన్నాడు ప్రభు? నీవు రెండు చేతులు కలిగి నరకములో
ఆరని అగ్నిలోనికి పోవుట కంటే
ఆరని అగ్నిలోకి పోవుడు కంటే,
అంగహీనుడివై జీవములో ప్రవేశించుట మేలు.
ఎంత కృప అండి. అంగహీనుడివై జీవంలో ప్రవేశించుట, చెయ్యి లేకపోయినా వెళ్ళిపోవచ్చు అంట పరలోకానికి. కానీ రెండు చేతులు కలిగి సుపనతనం ఉంటే వెళ్ళలేము. ఈ చెయ్యి కుదురుకుంటుందమ్మా, ఇటు చూడండి, ఈ చెయ్యే శాపిస్తుంది, ఈ చెయ్యే ఈ చెయ్యే, అమ్మో ఈ చెయ్యి ఎంత డేంజరు. రెండు చేతులు కలిగి పరలోక రాజ్యంకి వెళ్ళకుండా ఒంటి చేతి వెళ్ళటం మంచిది. ఇంకా
నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
నీ పాదము నీ నిన్ను అభ్యంతరపరిచిన ఎడల ఏం చేయాలి?
దానిని నరికివేయుము.
ఎవరికి చెప్తున్నాము? నన్ను నరికేమన్నా అంటే సరే, ఎవరికి అభ్యంతరం అయితే వాళ్ళు, నీ కాలు నీకు అభ్యంతరపడితే దాన్ని మీ నోటితో మీరు చెప్తారనుకుంటున్నా, నీ కాలు నిన్ను అభ్యంతరపడితే దాన్ని నువ్వు బూరుకొండయ్య గారు మరి కుంటోళ్ళలాగా కుంటోళ్ళలాగా చేయలేనిలాగా నన్ను చూడాలనుకుంటున్నావా? ఫోన్లే నాలుగు చేతులు వేసుకుని తిరుగు. చదువు నాన్న మళ్ళీ ఒకసారి మాట.
నీ పాదము నిన్ను అభ్యంతరపరిచిన యెడల దానిని నరికివేయుము.
దాన్ని నరికేయి.
రెండు పాదములు కలిగి నరకములో పడవేయబ
రెండు పాదములు కలిగి నరకములో పడుట కంటే
కుంటివాడవై నిత్య జీవములో ప్రవేశించడం మేలు
కుంటివాడివై అంగహీనుడివై నిత్య జీవంలో ప్రవేశించుట మేలు.
మేలు. నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల
నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచిన ఎడల
దాన్ని తీసి పారవేయుము పారవేయుము.
దాన్ని తీసి మిటుకు మిటుకు చూడక తీసి పారేయ్.
రెండు కన్నులు కలిగి నరకములో పడవేయబడుట కంటే
రెండు కన్నులు కలిగి నరకములోకి వెళ్ళుట కంటే.
ఒంటి కన్ను కలవాడవై దేవుని రాజ్యములో ప్రవేశించడం మేలు.
ఈ మాటలు ఎవరు చెప్పారమ్మా? ఈ మాటలు చెప్పిన బోధకుడు ఎవరో? యేసు ప్రభు. మనుషులు చెప్పిన మాటలు కాదేవి, యేసు ప్రభువే స్వయానా చెప్పారు ఈ మాటలు. పరలోక రాజ్యానికి వెళ్ళటానికి నీకేది నీ నీ జీవితంలో నీ నిలువెల్లా ఏది అడ్డం వస్తే దాన్ని తీసి పారేయ్. కన్నా, చెయ్య, కాల, ఏది అడ్డమైతే దాన్ని తీసే. అంటే అర్థమేంటి? ఒక పాట ఉంది, చెడును చూడకుండా కనులను, చెడును చేయకుండా చేతులను, చెడు దగ్గరికి వెళ్లకుండా కాళ్ళను. మనం చేసేదంతా అర్థం దీన్నిగా. ఏం పాట అది? చెడును చూడకుండా నీ కనులను, చెడును నీ చెవులను, చెడును మాట్లాడక నీ నాలుకను, అన్నీ ఉపయోగించేసి పరలోక రాజ్యానికి వెళ్ళిపోతాము నాయన. అయ్య బాబాయ్, నీకోసం దేవదూతలు వస్తున్నారే మరి రాత్రి వచ్చేస్తారంటావా మోషేకి వచ్చినట్టు? మోషేకి నిజంగా ఐగుప్తు రాజరికం అండి, దేవుడండి, దేవుడండి ఐగుప్తు రాజరికం అండి. ఏది కావాల్సి వచ్చిందండి మోషేకి? రాజరికం అంటే ఏంటో తెలుసా? వైభవం అండి. ఫరో రథాలు ఎలాంటివి తెలుసా? బైబిల్లో ఫరో రథాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఆ రథములు ఎక్కడైనా యుద్ధములు అవలేలుగా వెళ్ళిపోగలవు. అలాంటి రథాలు, అలాంటి గుర్రాలు, రథాలు కలిగిన జీవితాన్ని వదిలిపెట్టుకొని బ్రతికాడండి. క్రీస్తు కొరకు బ్రతికాడు. ఒకానొక శుభగడియ వచ్చింది, తన జీవితం మహిమలో చేర్చబడింది. ఆయన ఎక్కడున్నాడనంటే ఒక మాట మీరు గుర్తుపెట్టుకోండి, యేసు ప్రభువారు రూపాంతరపు కొండ మీద ప్రార్థన చేస్తుంటే దైవజనుడైన మోషే, ఏలియా ఇద్దరు వచ్చి యేసు ప్రభు ఇరుపక్కల కూర్చున్నారు.
అంటే వారి స్థానం ఏంటి ఇప్పుడు? ఏలియా ఎలా వెళ్ళాడు? ఏలియా బ్రతకుండగానే యుద్ధములు, రథములు, గుర్రములు వచ్చి తీసుకెళ్ళిపోయాయి. ఇప్పుడు ఆ స్థానం, యేసు ప్రభు స్థానం ఇద్దరు పక్క పక్కన ఉన్నారు. ఈలో కొంతమంది భక్తిపరులు వచ్చారు. మోషేకు గుడి కట్టేస్తాం అమ్మా, కట్టేయండి. మోషేకు గుడి కట్టేస్తారంటే ఏలియాకు గుడి కట్టేస్తారంట. ప్రభు అంటే పిచ్చిన వెళ్ళారు, ఏంట్రా మాట్లాడుతున్నారు మీరు? మోషేకు గుడి కడతారా, ఏలియాకు గుడి కడతారా? వాళ్ళు దేవుళ్ళు కాదు. వారు యేసు క్రీస్తు కొరకు బ్రతికి ఆ మహిమ ద్వారా ప్రచురించుతున్న వ్యక్తులు. అలా నువ్వు ప్రచురించు, నీ చరిత్ర తిరగబడిపోతుంది. ఏదో ఒకరోజు నువ్వు ఎలా ఉంటావో తెలుసా? నువ్వు చూస్తూనే ఉంటావు, నీ బ్రతుకు మారిపోద్ది. అందుకే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి నీ దగ్గర ఏది అడ్డమో, బాగా సంపాదిస్తున్నావా, తిని తినక చీటీలు వేస్తున్నావా, కొంచెం డైవర్ట్ చేయి. ఈ మాటలు ఒకసారి ఒక పక్కన గుర్తుపెట్టుకోండి. భక్తిహీనుల గుంపు ఒక పక్కన పెట్టా, భక్తి పరుల గుంపు మరొక పక్కన పెట్టా. భక్తి పరుల గుంపులో నువ్వు చేరావా, పరలోక రాజ్యం నీదే. భక్తిహీనుల గుంపులో చేరావా, అది కూడా మీ నోటితో మీరు చెప్పండి. భక్తిహీనుల గుంపులో చేరావా, అగ్ని ఆరదు, పురుగు సావదు. భక్తి పరుల గుంపులోకి వెళ్ళావా, పరలోక రాజ్యం నీది. దేవుడి ఈ మాటలు ఆశీర్వదించునుగాక. ఒకరి చిన్న చిన్న ప్రార్థన చేసుకుందాం. దేవా, పరమ కుమ్మరి నీ సారె పైనున్న చిగటమంటినయ్య నేను, నీ చేతి వ్రేళ్ళతో నన్ను రూపుదిద్దుమా, నీ చేతి వ్రేళ్ళతో నన్ను రూపుదిద్దుమా, ఒక యోగ్యమైన పాత్రగాను నీవు వాడుకునే పాత్రగాను, అయ్యా ఒక యోగ్యమైన పాత్రగాను నీవు వాడుకునే పాత్రగాను. ఇశ్రాయేలు జనాంగమును నడిపించిన మోషేలా నన్ను చేయుము దేవా, ఇశ్రాయేలు జనాంగమును నడిపించిన
చేరేలా నన్ను
చేయుము దేవా. నీదు సన్నిధానమందు విశ్వాసంతో, నీదు సన్నిధానమందు విశ్వాసంతో
మోకరించి ప్రార్థించడి.
ఒక పాత్రగా నన్ను చేయుము దేవా, ఒక పాత్రగా నన్ను చేయుము దేవా. పరమ కుమ్మరి నీచే
సారెపైనున్న జిగటి మంటి
నయ్య నేను, నీ చేతి వ్రేళ్లతో నన్ను రూపుదిద్దుమా,
చేతి వ్రేళ్లతో
నన్ను రూపుదిద్దుమా, ఒక యోగ్యమైన
ఒక యోగ్యమైన పాత్రగాను
నీవు వాడుకునే పాత్రగాను. దినమునకు మూడు మార్లు ప్రార్థించిన దానియేలులా నన్ను చేయుము దేవా,
దినమునకు మూడు సార్లు ప్రార్థించిన
దానియేలులా నన్ను చేయుము దేవా. నీదు సన్నిధానమందు సంతో, నీదు సన్నిధానమందు విశ్వాసంతో
విశ్వాసం మోకరించి
ప్రార్థించడి. ఒక పాత్రగా నన్ను చేయుము దేవా, ఒక పాత్రగా నన్ను చేయుము దేవా, పాత్రగా నన్ను చేయుము దేవా. పరమ కుమ్మరి నీ సారెపైనున్న జిగటమంటి నయ్య నేను, నీ చేతి వ్రేళ్ళతో నన్ను రూపుదిద్దుమా. అందరూ చెప్తామా? అయ్యా, నీ చేతి వ్రేళ్ళతో నన్ను రూపుదిద్దుమా, ఒక యోగ్యమైన పాత్రగాను నీవు వాడుకునే పాత్రగాను, ఒక యోగ్యమైన పాత్రగాను.
పాత్రగాను. ఈ రాత్రి పరమ పరల దేశము మాది, ఈ దేశము కాదని, మా పౌరసత్వం పరలోకమందుందని నీ కొరకు అన్ని త్యాగం చేసుకుని బ్రతికిన గుంపు ఒక ప్రక్క, భక్తిహీనుల గుంపు మరొక ప్రక్క, ఈ రెండు మా ముందుంచి నీ నిత్య రాజ్యము కోసమై మీరు మాకు బోధించారు. ఆ మాటలు కృపా సత్య సంపూర్ణమై అనేక మందిలో కార్యము జరిగించునుగాక, అనేక మందిని పరలోకపు పౌరస్థితికి హక్కుదారులుగా చేయునుగాక. కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, కృప కలుగునుగాక. కూడి వచ్చిన ప్రతి బిడ్డకు, ప్రతి కుటుంబమునకు, పరిశుద్ధ సంఘమునకు శుభము సమాధానమని ప్రకటిస్తున్నాం. ప్రతి వాని అవసరత నీ కృపా మహదైశ్వర్యములు తీర్చబడనుగాక. సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభువారి శ్రేష్టమైన నామమును అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ ప్రభు పేట వందనాలు, అందరికీ వందనాలు. ఏ ఈయనకి పౌరసత్వం ఎక్కడే ఉందని చెప్తే నవ్వలేము. అందరికి వందనాలు, అందరికీ వందనాలు. మీ పౌరసత్వం ఎక్కడుంది? మీ కేర్ ఆఫ్ అయ్యి బాబాయ్ ఎప్పుడు వెళ్ళిపోతావు? ఒక్కలన్నల సమాధానం. ఎప్పుడు వెళ్ళిపోతావంటే ఏం చెప్పాలి నువ్వు? ఏం చెప్పాలి? దేవుడు ఎప్పుడు పిలిస్తే భయం, పిలిస్తే అన్నామంటే పిలిచేస్తాడే మీరు.